కార్తీక మాసంలో క్షత్రియ వన సమారాధన కార్యక్రమం గత కొన్నేళ్లుగా హైదరాబాద్లో ఎంతో విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ప్రతి ఏటా జరిగినట్టే ఈసారి కూడా కూకట్పల్లి వద్ద ఖైరతాపూర్ గ్రౌండ్లో ఈ కార్యక్రమాన్ని పదహారవ తేదీ అంటే ఆదివారం ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా ఎంతో ఆర్భాటంగా నిర్వహించనున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి క్షత్రియ సోదరులు కుటుంబ సభ్య సమేతంగా కూడా హాజరవ్వాలని నిర్వాహకులు కోరుతున్నారు. సుమారు పాతిక వేల మంది నుంచి ముప్పై వేల మంది వరకు హాజరయ్యే ఈ కార్యక్రమంలో ఎంతోమంది ప్రముఖులు కూడా హాజరు కానున్నారు. ఎంతో విజయవంతంగా ఎన్నో ఏళ్లుగా నిర్వహిస్తున్న ఈ కార్తీక వన సమారాధన ఈసారి విజయవంతం చేయటానికి అంతా కృషి చేయాలని నిర్వాహకులు కోరుతున్నారు. ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమం ఏర్పాట్లలో భూపతిరాజు మైనర్ రాజు, అలాగే దండు శ్రీనివాసరాజు డిఎస్, అల్లూరి సత్యనారాయణరాజు, సాయ సాయి సాయి సూర్యనారాయణరాజు వర్మ వీరంతా కూడా నిర్వాహకులుగా ఉన్నారు. ఆ రోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు అనేక కార్యక్రమాలు కూడా నిర్వహించనున్నట్టు నిర్వాహకులు చెప్తున్నారు.